జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మా నాయకుడు చంద్రబాబు నాయుడుపై అనేక తప్పుడు కేసులు బనాయించారని, ఫైబర్ నెట్, మద్యం, స్కిల్ డెవలప్మెంట్ తదితర కేసులన్నీ ఆ కోవలోనివే అని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. అమరావతిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా ఆ రోజు మా నాయకుడు పారిపోలేదని, ఫైబర్ నెట్ కేసు అన్యాయమైందని కోర్టులో రుజువైపోయిందని తెలిపారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఏపీలో లిక్కర్ పాలసీ అత్యంత పారదర్శకంగా అమలైందని, దేశంలోని ఏ బ్రాండ్ అయినా అమ్ముకునే స్వేచ్ఛ కంపెనీలకు ఉన్న పరిస్థితి ఉండేదని తెలిపారు.
గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అనేక తప్పుడు కేసులు చంద్రబాబు నాయుడు గారి మీద, ఒక ఫైబర్ నెట్ కేసు, ఒక మద్యం కేసు, ఒక స్కిల్ డెవలప్మెంట్ కేసు. ఏమైనా తప్పుడు కేసులు పెడితే బాబు గారు పారిపోలే. ఒకటి ఫైబర్ నెట్ తప్పని రుజువైపోయింది, కేసు పెట్టడమే అన్యాయమని. ఇప్పుడు మద్యం కేసు, అసలు మద్యం కేసు, మద్యం liquor policy between two thousand fourteen and nineteen, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అమిత ట్రాన్స్పరెంట్. ఈ దేశంలో ఏ బ్రాండ్ అయినా ఇక్కడ ఇష్టం వచ్చింది సెలెక్ట్ చేసుకొని కొనొచ్చు కన్జ్యూమర్స్. నీ మాదిరిగా డబ్బులే కట్టాలా, మీరు చెప్పిందే తాగాలని పెట్టలే, వేల కోట్ల కుంభకోణం చేయలే. Three thousand five hundred crores నీ దాంట్లో స్కామ్ ప్రూవ్ అయిపోయింది సాక్ష్యాధారాలతో సాక్ష్యాలతో కూడా. ఆ రోజు మీరు పెట్టిన కేసు దుర్మార్గం. నాకు నాకు బాగా గుర్తుంది, నేను మినిస్టర్ గుండా లిక్కర్ షాపులు, ప్రైవేట్ షాపులు అసోసియేషన్ నా దగ్గరికి వచ్చారు. మీరు పెట్టిన కండిషన్స్కి ఇంత పర్సంటేజ్ నష్టం అని చెప్పేసి విత్ ఎవిడెన్స్ ఆధారాలతో ఇచ్చారు. అటువంటిది బాబు గారు మద్యం కేసులో అవినీతి అని చెప్పేసి నువ్వు కేసు పెట్టావు. ఇప్పుడు mistake of facts, mistake of facts అని చెప్పి హైకోర్టు ఆ కేసును కొట్టేయటం జరిగింది. Skill development, skill development design tech company, Siemens company వాళ్ళ I mean ఫ్రీగా సీమెన్స్ కంపెనీ స్పాన్సర్ చేసిన స్కిల్ డెవలప్మెంట్ రెండు లక్షల ముప్పై వేల మంది ట్రైన్ అయినారు. నలభై సెంటర్సు, అక్కడ equipment, computers, robots, electronic instruments, ఇవన్నీ సాఫ్ట్వేర్, ఇవన్నీ పెట్టి three hundred seventy one crores మనం ఖర్చు పెట్టింది. ఆ సీమెన్స్ కంపెనీ వందల వేల కోట్లు సపోర్ట్ చేసింది. All over the world Siemens company sponsor చేసిన కంపెనీ అది. నువ్వు ఇక్కడ వాళ్ళు చెప్పారు అప్పుడు డిజైన్ టెక్ ఆయన ఎండి వికాస్ కన్వేల్కర్ పూణేకి పోతే కళ్ళెండి పెట్టుకున్నాడు. రెండు సార్లు నన్ను జైలుకి పంపించారు, నువ్వు కనుక చంద్రబాబు అవినీతికి పాల్పడ్డాడని చెప్తే నేను వదిలేస్తామని చెప్పి చెప్పారని చెప్పి చెప్పాడు. మా ఎదురుగా మేము పోయి రికార్డ్ చేయించాం, ఆయన వాయిస్ రికార్డ్ చేయించి వదిలిపెట్టాం. ఇంత ఘోరాలు నేరాలు మీరు, నేను ఒక్క మాట అంటాను, ఇప్పటికి పుష్కర కాలం అయిపోయింది. సిబిఐ కేసు ఆషామాషి కాదు. పదమూడు కేసులు తండ్రిని అడ్డం పెట్టుకున్న కేసుల్లో ఫార్టీ త్రీ థౌజండ్ క్రోర్స్, నలభై మూడు వేల కోట్లు ఆధారాలు దొరికినాయని కేసు పెట్టారు. ఎందుకని వాయిదాలు వేయించుకొని తప్పించుకొని మీరు తిరుగుతుండారు? దమ్ముంటే, నిజాయితీ ఉంటే నువ్వు నిర్దోషి అని చెప్పేసేసి రుజువు చేసుకోవాలా? కేసు పూర్తి కావాలా? ఆ కేసు విచారణ పూర్తి కావాలా? పన్నెండేళ్ళు అయిపోతే ఏం జరుగుతుంది? అదే అందుకని ఇప్పుడు బాబాయ్ కేసులో సిబిఐ కేవలం అవినాష్ రెడ్డి కోసం సిబిఐనే పోలీసుల చేత బెదిరించిన సందర్భాలు మేము చూసాం. కానీ ఈరోజు నోరు బారేసుకుంటున్నారు, మీరు నోరు బారేసుకుంటున్నారు. Hundred percent transparent liquor policy వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జరిగింది. దాని గురించి మాట్లాడే అర్హత మీకు లేదు, పచ్చి మోసం. అందుకని నేనేమంటానంటే నువ్వు అనుభవిస్తున్నావు, నువ్వు అనుభవించక తప్పదు, చేసిన పాపాలు అనుభవించక తప్పదు. ఒకటి రెండు కేసులు కాదు, పదమూడు కేసులు నువ్వు ఎదుర్కోవాలా. నిజాయితీ ఉంటే కంప్లీట్ చేసుకోండి, వాయిదాలకు అటెండ్ కాండి. ఏదో ఒక విధంగా వాయిదాలు వేసుకోవటం కాదు. ఈరోజు ఇక్కడ తెలుగుదేశం పార్టీ మేము వచ్చాం, ట్రైనింగ్ క్లాసెస్ జరుగుతున్నాయి. మాది ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీ. చంద్రబాబు నాయుడు గారు మచ్చలేని నాయకుడు. గండిపేటలో ట్రైనింగ్స్లో అటెండ్ అయిన వాళ్ళం మేము. గండిపేటలో అక్కడి నుంచి ట్రైనింగ్ క్లాసులు మేమే తీసుకున్న వాళ్ళమే. ఈరోజు సూపర్ సిక్స్ ఏంటి, ఎంత ఖర్చు పెడుతున్నాం మేము? నీ మాదిరిగా వాగ్దానాలు చేసి తప్పించుకోలేదే. తల్లికి వందనం తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు ఖర్చు పెడుతున్నాం. అన్నదాత సుఖీభవ ఆరు వేలు వాళ్ళు ఇస్తే మేము పద్నాలుగు వేలు ఇస్తున్నాం. స్త్రీ శక్తి ఆర్టీసీ బస్సులకి సంవత్సరానికి నాలుగు నాలుగు వేల కోట్లు ఖర్చు అవుతుంది. దీపంకి గ్యాస్ ఇచ్చిన దానికి రెండు వేల ఆరు వందల కోట్లు ఖర్చు అవుతుంది. పెన్షన్లు దేశంలో number one, thirty three thousand crores ఖర్చు పెడుతున్నాం, ముప్పై మూడు వేల కోట్లు. మీరు ఒక్కసారి చూసారంటే మనం నాలుగు వేలు నాలుగు వేలు ఆరు వేలు ఇస్తుంటే మహారాష్ట్ర వెయ్యి రూపాయలు వృద్ధాప్య పెన్షను, వితంతువులకు వెయ్యి, వికలాంగులకు వెయ్యి. ఇక్కడ ఏపీలో నాలుగు వేలు నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు. కర్ణాటక ఆరు వందలు ఆరు వందలు ఆరు వందలు. మీరు అది కానీ చూసారంటే పర్సంటేజ్ ఎంత పర్సంటేజ్కి పెన్షన్లు ఇస్తున్నారని కానీ చూసారంటే ఆశ్చర్యం. Andhra Pradesh twelve point eight five percent జనాభాలో పన్నెండు పాయింట్ ఎనభై ఐదు శాతానికి నాలుగు వేలు ఆరు వేలు లెక్కన ముప్పై రెండు వేలు కోట్లు ఇస్తుంటే కర్ణాటక పది పాయింట్ ఏడు ఒక శాతం, మహారాష్ట్ర రెండు పాయింట్ ఎనిమిది ప్రజలు ఉన్న జనాభాలో రెండు పాయింట్ ఎనిమిది ఐదు శాతం. ఎక్కడన్నా ఉందా ఈ పరిస్థితి? ఎంత ఖర్చు పెడుతుంది Maharashtra? Three thousand eight hundred forty one crores. Andhra Pradesh ముప్పై మూడు వేల కోట్లు. ఏదైనా తీసుకోండి, I mean తమిళనాడు తీసుకోండి, అదే పరిస్థితి. ఏ రాష్ట్రం కూడా ఆరు పర్సెంట్, ఏడు పర్సెంట్, నాలుగు పర్సెంట్ జనాభాలో ఇచ్చారు తప్ప ఒక్క ఆంధ్రప్రదేశ్ పన్నెండు పాయింట్ ఆరు ఐదు శాతం ముప్పై రెండు వేల కోట్లు. తెలంగాణ ఎనిమిది వేల నూట సంవత్సరానికి పెట్టే ఖర్చు ఎనిమిది వేల నూట డెబ్బై ఎనిమిది కోట్లు. ఉత్తరప్రదేశ్ ఐదు వేల నూట అరవై కోట్లు. కర్ణాటక నాలుగు వేల ఏడు వందల పన్నెండు కోట్లు సంవత్సరానికి వాళ్ళు ఖర్చు పెట్టేది. మహారాష్ట్ర మూడు వేల ఎనిమిది వందల నలభై ఒక్క కోట్లు ఖర్చు పెడుతుంది. మధ్యప్రదేశ్ రెండు వేల మూడు వందల ముప్పై నాలుగు కోట్లు ఖర్చు పెడుతుంది. ఆంధ్రప్రదేశ్ ముప్పై మూడు వేలు అప్రాక్సిమేట్గా ముప్పై మూడు వేలు ఖర్చు ఖర్చు పెడుతుంది. ఈరోజు ఈ ఈ బడ్జెట్ నేను చెప్పిన తల్లికి వందనం, అన్నదాత, స్త్రీశక్తి, దీపం, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్ క్రోర్స్, యాభై ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెడుతున్నాం. ఆ పేదలు రైతుల్ని అండగా నిలబడేదానికి. ఎక్కడ దేశంలో పిఎం కిసాన్ యోజన వాడు సిక్స్ థౌజండ్ పర్ ఫార్మర్ ఇస్తే, ఆరు వేలు ఒక రైతుకి ఇస్తే పద్నాలుగు వేలు యాడ్ చేసిన రాష్ట్రం ఇంకోటి లేదు. ఇవన్నీ ట్రైనింగ్ క్లాసెస్లో మా క్యాడర్ క్యాడర్కి తెలుగుదేశంకు ఉండే అడ్వాంటేజ్ అది. పార్టీ కార్యకర్తల్లో పుట్టి పెరిగింది, ఎన్టీ రామారావు గారు ఆశీస్సులు. మేము ఎనభై ఏడు నుంచి చూస్తున్నాం. మేము ట్రైనింగ్కి అటెండ్ అయినాం శిక్షణా శిబిరాలకి, మేము ఆ శిక్షణా శిబిరాల్లో క్లాసులు తీసుకుంటున్నాం. పర్ఫెక్ట్గా జరిగిపోతుంది. Cadre oriented party Telugu Desam. Two thousand fourteen nineteen ఎవరు బ్రాండ్ సెలెక్షన్ కన్జ్యూమర్ ఇష్టం. అక్కడ బిజినెస్ చేసేవాడు, ఆ బ్రాండ్ సేల్ చేసేవాడు, రేటు ఫిక్స్డ్ రేటు, అక్కడ క్యాష్ అండ్ క్యారీ లేదు, ఫోన్పే క్యూఆర్ కోడ్ పే చేయొచ్చు, అంత ఇండిపెండెన్స్ ఇచ్చాము. వాళ్ళ దేశంలో ఉండే ఏ బ్రాండ్ అయినా వాళ్ళే సెలెక్ట్ చేసుకునేది. నీ మాదిరిగా మేము చెప్పింది తాగాల, డబ్బులు ఇచ్చి కొనాలా. ఈరోజు అతిపెద్ద కుంభకోణం నీది, నీది క్లియర్ కేసు ఇది, మద్యం కేసు. ఎంతమంది జైలుకు పోయేసి వచ్చినారు? ఎంతమంది జైళ్ళల్లో ఉండారు ఇప్పటికీ? ప్రూవ్డ్ కేసు. దేశ విదేశాల్లో లిక్కర్ మనీ డిస్ట్రిబ్యూట్ చేసుకున్నావు, క్యాష్ని ఎట్ట ఇతర దేశాలకు పంపించి నువ్వు ఇండియన్ కరెన్సీ కింద ఎట్ట మారు. అక్కడ ఆఫ్టర్ ఆల్ రెండు వందల కోట్లకి ఢిల్లీలో ఒక ముఖ్యమంత్రి, ఒక ఉప ముఖ్యమంత్రి, మిగతా ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ వాళ్ళందరూ జైలుకి పోయినారు. నువ్వు దాదాపు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్కి ఎంతమంది పోవాలా, ఎంత సంవత్సరాలు జైల్లో ఉండాలా? కానీ అసలు స్కిల్ డెవలప్మెంట్ రెండు లక్షల ముప్పై వేల మందికి శిక్షణ ఇవ్వటం తప్ప, నలభై సెంటర్లు పెట్టడం తప్ప, అసలు ఆ కంపెనీ మీకు స్పాన్సర్ చేసి చేసింది. డిజైన్ టెక్ కానీ సీమెన్స్ కానీ, సీమెన్స్ మిగతా రాష్ట్రాల్లో కంటే తక్కువ మన చేత ఖర్చు పెట్టించింది, అది తప్ప.
అందుకని ఇవన్నీ దుర్మార్గాలకి నెలవు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. దుర్మార్గాలకి, కక్ష సాధింపులకి. రాజశేఖర రెడ్డి టైం నుంచి బాబు గారిని కేసులు పెట్టి విచారణకు పిలిపించారు కదా, ఒక్క కేసు ప్రూవ్ అయిందా? లేదు కదా. కానీ ఇవన్నీ భగవంతుడు ఉన్నాడు, డెఫినెట్గా అనుభవిస్తారు. అరే జగన్మోహన్ రెడ్డి చెప్పేదానికి నేను అడిగే క్వశ్చన్స్కి సమాధానం చెప్పమానండి. నేను నేను అడిగే క్వశ్చన్స్కి సీమెన్స్ లంచాలు ఇచ్చి దేశంలో ఇతర దేశాల్లో స్కిల్ డెవలప్మెంట్ స్పాన్సర్ చేస్తుందా సీమెన్స్? చెప్పమనండి. స్కిల్ అప్పుడు డిజైన్ టెక్ ఇతర రాష్ట్రాల్లో కూడా చేసింది, దానికంటే తక్కువ రేటుకి మనకు చేసింది, తప్పు చేసిందా అని అడుగుతున్నా నేను. లిక్కర్ లిక్కర్లో ఫోర్టీన్ నైన్టీన్ పాలసీ ఏంటి? ట్రాన్స్పరెంట్, పారదర్శకత. నీ మాదిరిగా పచ్చి డిస్టిలరీస్ అన్ని మీరు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. S P Y Reddy distillery hand over చేసుకున్నారు. ఒకటే మీరు చేసిన పాపాలు. ఆ మద్యం తాగి సచ్చారు, ముప్పై వేల మంది చావుకు కారణం ఆల్మోస్ట్ మీరే హత్య చేశారు. లక్షల మంది బెడ్ రిడన్. మీకు ఎవరిచ్చారు హక్కు? మీరు చెప్పింది ఎందుకు తాగాల? వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు, తాగటమే మంచిది కాదు. ఇటువంటి పాపాలు మీరు చేశారు, అనుభవిస్తున్నారు. పాపాలు చేసేవి అనుభవిస్తున్నారు.